ఉగాది రోజు ప్రారంభిస్తారట. బహుశా ఎన్ని వందల కోట్ల మూలధనంతో అది ప్రారంభమవుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరో దయాదాక్షిణ్యాలతో అత్యంత గౌరవమైన భారతదేశ పౌరుణ్ణి, ఆంధ్ర రాష్ట్ర పౌరుణ్ణి మీరు ఆ విధంగా తీసుకెళ్లి వాళ్ళు వచ్చి చేస్తారని చెప్పడం అది ఎందుకో ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. బహుశా మీ దృష్టిలో చాలా గొప్ప పథకంలాగా అనిపించవచ్చు, కానీ కష్టమే. ప్రభుత్వం ప్రజలది, ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బులు ప్రజల డబ్బులు కనుక ప్రజల డబ్బుల్ని ప్రజల కోసం ఖర్చు పెట్టే విధంగా మీరు ప్లాన్ చేస్తే సంతోషపడే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఇంకా అనేక అంశాలు. దయచేసి మీరు సంవత్సరం అయిపోయింది, ఈ ప్రజలకు ఏం చేశామో ఆలోచించుకోండి. నాకేం కనపడలేదు. మీరు చెప్పే రోజుకొకసారి మార్చే అప్పుల లెక్కలు తప్ప, ఏమీ చేయకుండా చేసినామని చెప్పుకునే గొప్పలు తప్ప, ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వాడుకోవడం తప్ప.